ఇక వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, ఆధార్ కార్డు వివరాలు తప్పనిసరి. గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, ఫిజికల్ వెరిఫికేషన్ పన్నెండు గైడ్ లైన్స్, అర్హుల నిర్ధారణకు పదహారు ప్రామాణికాలు, తేడాలకు వెరిఫికేషన్ ఆఫీసర్ది బాధ్యత. భూముల వివరాలు భూమాతలో అప్లోడ్ చేయాలి. మూడు రోజుల క్రితం కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం సమీక్ష. డాక్యుమెంట్ రూపొందించిన సివిల్ సప్లైస్ స్టడీ తర్వాత వెలువడనున్న అధికారిక ప్రకటన. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డుల జారీకి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు సన్నాహాలు మొదలుపెట్టింది. గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించి ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలని భావిస్తున్నది. అనంతరం అర్హులైన వారికి జనవరిలోనే కార్డులు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నది. ఇందుకోసం అనుసరించాల్సిన విధానాన్ని, అర్హతలను పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలతో గైడ్ లైన్స్ రూపొందించింది. CM revanth reddy అధ్యక్షతన ఈ నెల ఇరవై నాలుగున సచివాలయంలో జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చర్చించడం కోసం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఐదు ఐదు పేజీల డాక్యుమెంట్ని తయారు చేసింది. ఫిజికల్ వెరిఫికేషన్ పన్నెండు గైడ్ లైన్స్, అర్హుల నిర్ధారణకు పదహారు ప్రామాణికాలను అందులో పేర్కొన్నది. మొత్తానికైతే దీనికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాల్లో లక్షలోపు ఉండాలి, పట్టణాల్లో అయితే రెండు లక్షలు దాటద్దు అని చెప్పేసి పరిమితులు పెట్టిరు. కుటుంబానికి మొత్తానికి మూడున్నర ఎకరాల మాగాని లేదా ఏడున్నర ఎకరాల మెట్ట భూమి కన్నా ఎక్కువ ఉండద్దు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులై ఉండద్దు. ప్రభుత్వ పింఛన్దారులు స్వతంత్ర సమరయోధులు కాకూడదు. Four wheelers, commercial vehicles, J C B లాంటి వాహనాలు ఉండకూడదు. భారీ స్థాయి వ్యాపారాలు, ఆయిల్ మిల్స్ కానీ, రైస్ మిల్స్ కానీ, పెట్రోల్ బంకులు కానీ, రిగ్ ఓనర్లు కానీ, షాప్ ఓనర్లు కానీ అవి ఉండకూడదు. షాప్ ఓనర్లు అంటే చిన్నపాటిగా గ్రామాల్లో నడిపించుకున్నటువంటి షాపులు కాదు, డీమార్టు లేదంటే పెద్ద పెద్ద బట్టల షాపులు, ఇట్లాంటివి షాప్ ఓనర్లు అవి ఉండకూడదు అనేది వాళ్ళు పెట్టినటువంటి రూల్స్. అయితే కొత్త రేషన్ కార్డులు రావడం అనేది అవసరము. దానికి తెలంగాణ ప్రజలు దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆధార్ కార్డు వివరాలు దానికి యాడ్ చేసుకోవడం ఇవన్నీ ఓకే, మంచిగా ఉన్నాయి. ఒకవేళ ఆ వెరిఫికేషన్లో ఏమైనా తప్పు ఉండేది ఉంటే అది ఆఫీసర్ బాధ్యత అనడం కూడా మంచిగానే ఉన్నది. ఆఫీసర్ బాధ్యత అంటే ఏ ఆఫీసర్ బాధ్యత, అక్కడ సమాచారం ఇచ్చేది ఎవరు, ఎందుకు ఇస్తున్నారు, మరి ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో పై స్థాయి అధికారులది కూడా ఏమైనా హస్తం ఉన్నదా, ఆ పై స్థాయి అధికారులు చెప్తే కింది స్థాయి అధికారులు చేసిర్రా, ఇట్లాంటివన్నీ కూడా తీసుకొని కేవలం వెరిఫికేషన్ ఆఫీసర్దే కాకుండా వెరిఫికేషన్ ఆఫీసర్ పైన ఉన్న వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్తే ఆ పైన ఉన్నటువంటి అధికారులు కింది స్థాయి అధికారులతో సరైన సమయంలో సరైన విధంగా పనిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కేవలం వెరిఫికేషన్ ఆఫీసర్ బాధ్యత అంటే దా ఆయన మీద వెరిఫికేషన్ చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద ఈ పై అధికారులు అందరూ రుబాబు చేస్తూ ఉంటారు. ఆ రుబాబులో వాళ్ళు బలి కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాల్లో లక్ష దాటద్దు అని అంటే లక్ష రూపాయల కన్నా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఎంఆర్ఓలు లేదంటే అక్కడ ఉన్నటువంటి విఆర్ఓలు, విఆర్ఏలు అంటే ఆ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవ్వరు కూడా ఈరోజు లక్ష లోపు సర్టిఫికేట్ ఇవ్వడానికి ముందుకు రావట్లేదు.
వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నా, వాళ్ళు పూరి గుడిసెలో ఉన్నా, కనీసం ఒక పది గుంటల భూమి ఉన్నదంటే కథం వాళ్ళ పేరు మీద రెండు లక్షలు మూడు లక్షల ఆదాయం రాస్తున్నారు. మరి అట్లాంటి క్రమంలో ఈరోజు లక్ష లోపు ఉన్న వారికి మేము పథకాలు ఇస్తామని చెప్పేది ఉంటే లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళని కనీసం పది ఇరవై శాతం కూడా మనం ఈరోజు గుర్తించేటువంటి పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి క్రమంలో లక్ష లోపు సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాలి అని అంటే ఒక్కొక్క సర్టిఫికేట్కి ఎంఆర్ఓ ఆఫీసులో జరిగేటువంటి లంచం విషయంలో ఎంత అన్యాయం జరుగుతుందో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. క్లియర్గా ఆ సర్టిఫికేట్ల విషయంలో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలనే ఆలోచన ఎవరికైతే ఉంటో వాళ్ళందరి దగ్గర కూడా ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్లో భారీగా అవకతవకలు జరిగేటువంటి అవకాశం ఉంది, భారీగా లంచాలు తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలకు అన్యాయం చేసేటువంటి విధంగా లేదంటే ప్రజలకు ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ఈ లక్షలోపు అనే దాన్ని కొద్దిగా పెంచి, ఎందుకనంటే ఈరోజు కనీసం ఇంట్లో ఎవరో ఒకరు ఉపాధి పని చేసుకోనో లేదంటే ఉద్యోగం చేసుకోనో, చిన్నపాటి ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్నా ఇరవై వేలు ముప్పై వేలు తీసుకున్నా కూడా వాళ్ళ ఆదాయాన్ని లెక్కించి అంటే దాదాపు లక్ష దాటుతుంది. అట్లాంటి క్రమంలో కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు పని చేసుకొని కూలి పని చేసుకొని బతికేటోళ్ళ ఆదాయాన్ని కూడా వాళ్ళు చూసి లక్ష కన్నా ఎక్కువ వేసేదంటే వాళ్ళకి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దేశం మారుతుంది, మరి దేశం అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఇంకా లక్షలోపే పదేళ్ల క్రితం పెట్టిన పథకాలకి లక్షలోపే పెట్టి పదేళ్ల అభివృద్ధి తర్వాత కూడా ఈరోజు కూడా లక్ష రూపాయల అంటే వార్షిక ఆదాయం పెట్టేది ఉంటే మరి అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి దీన్ని ఆలోచన చేసి వీలైతే రెండు మూడు లక్షలకు పెంచితే ఎక్కువ మందికి ఉపాధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి మీ పథకాలు అందేటువంటి అవకాశం ఉంటుంది. మరి పథకాలను ఎక్కువ మందికి ఇవ్వడం ఇష్టం లేక కావాలని లక్షలోపు పెట్టిరు అనే విషయాన్ని మాత్రం ప్రజలకు అర్థమయ్యేటి అంటే ప్రజలకు తెలుసుకునేటువంటి అవకాశం వచ్చింది మాత్రం తప్పకుండా నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. లక్ష రూపాయలకు సంబంధించిన విషయంలో ప్రభుత్వం మరొకసారి ఆలోచించి దాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. మరి మీ పథకాలు ఎక్కువ మందికి ఇచ్చేటువంటి ఆలోచన మీకు లేకపోతే పథకాలు మొత్తగానే మొత్తానికే ఇవ్వకండి, కానీ ఇచ్చేటువంటి పథకాల్లో ఇట్లాంటి కోతలు పెడితే మాత్రం ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన విషయంలో ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ పింఛన్ తీసుకుంటున్న వాళ్ళకు, స్వాతంత్ర సమరయోధులకు, ఆస్తులు ఉన్న వాళ్ళకు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నటువంటి వాళ్ళకు, ఇట్లా చాలా విషయాల్లో కూడా ఆ ప్రభుత్వ పథకాలు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే కనబడట్లేదు. ఏది ఏమైనా మొత్తానికైతే తొమ్మిది సంవత్సరాలుగా వేచి చూస్తున్న రేషన్ కార్డుల విషయంలో మాత్రం రేషన్ కార్డుల మంజూరు అయితే జరిగేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక మార్చిలో లోక్సభ ఎన్నికలు, తెలంగాణ ఇన్ఛార్జిగా అమిత్ షా, అభ్యర్థుల నుంచి దరఖాస్తులు తీసుకోబోం, చిట్ చాట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. డైరెక్ట్ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు తీసుకునే అనేది ఏముండదు. మొత్తం ఆ సీట్లు అమిత్ షా ఇన్ఛార్జిగా ఉంటాడు కాబట్టి అమిత్ షా ఎవరి పేరు ప్రకటిస్తే వాళ్ళే ఎంపీలుగా పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అయితే నిన్న కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రేపు రాష్ట్రానికి అమిత్ షా రానున్నాడు. మరి ఆయన రావడానికి షెడ్యూల్ ఖరారైంది. రెండు విడతల్లో బీజేపీ నేతలతో సమావేశం, బహిరంగ సభల కోసం కాకుండా కేవలం బీజేపీ నేతలతోనే సమావేశం ఏర్పాటు చేసి రానున్న ఎన్నికల్లో, రానున్న లోక్సభ ఎన్నికల్లో మనం ఏ విషయాల మీద, ఏ విషయాల్ని తెర మీద తీసుకురావాలి, ఏ విషయాల మీద ప్రజల్లోకి పోవాలి, ఏ విషయాల మీద మనం పనిచేయాలనే విషయంలో మరి అమిత్ షా గారు అయితే తెలంగాణలో రేపు బీజేపీ నాయకులతో మీటింగ్ పెట్టడానికి అవకాశం అయితే కనబడతా ఉంది. మరి తెలంగాణలో బీజేపీ పది సీట్లకు పైగా గెలవాలనుకుంటున్న క్రమంలో ఇక్కడ వాళ్ళు సృష్టించబోయేటువంటి రాజకీయ దుమారం ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని ప్రజలు అలాగే మీడియా కూడా ఎప్పటికప్పుడు బయట పెడితే ప్రజలు అప్రమత్తంగా ఉన్నటువంటి అవకాశాలు ఉంటాయి. నరేంద్ర మోడీ, అమిత్ షా తెలంగాణ మీద ఫోకస్ పెట్టిరు అని అంటే తప్పకుండా తెలంగాణను కూడా ఒక ఉత్తరప్రదేశ్ లాగా బుల్డోజర్ పెట్టి చంపేయడానికి ప్రయత్నం చేయడము ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, అలాగే లేదు అంటే తెలంగాణలో కూడా బుల్డోజర్ పాలన కోసం అవసరమైతే కేంద్ర పెత్తనాన్ని తెలంగాణ మీద చూపించడం కోసం ఇట్లా అనేక రకాలుగా అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల కొనుగోలు చేసి కనీసం ఐదు పది మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్క అయిపోయి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అమిత్ షా ఇక్కడ ఏ రాజకీయం చేసినా కూడా ఇక్కడ కులం పేరుతో మతం పేరుతో మారణహోమాలు సృష్టించకుండా మీ పార్టీ కేంద్రంలో ఏం చేస్తుందో చెప్పుకొని ఓట్లాడుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో హిందువులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసి మాత్రం, ఎందుకంటే హిందువులకు సంబంధించిన విషయంలో హిందువులకు అన్యాయం జరిగితే మాట్లాడకుండా, హిందువుల మీద దాడులు జరుగుతుంటే మాట్లాడకుండా, హిందువులని గ్రామ బహిష్కరణ చేస్తే మాట్లాడకుండా, హిందువులని కుటుంబ బహిష్కరణ కుల బహిష్కరణ చేస్తే మాట్లాడకుండా, హిందువులకు పోలీస్ స్టేషన్లో అన్యాయం జరుగుతుంటే మాట్లాడకుండా మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే హిందూ మతాన్ని వాడుకోవడం అనేది సిగ్గుచేటు. ఈరోజు మళ్ళీ రామాలయాన్ని ముందర పెట్టి రాముణ్ణి వాడుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. రాముడు దేవుడు, మీ కుల మీ పార్టీకి దేవునికి సంబంధమే లేదు. మరి మీరు మాత్రం ఆ రామ మందిరం పేరుతో ఓట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి నిన్న ఆయన మాట్లాడుతూ తప్పకుండా అందరూ రాముణ్ణి దర్శించి రావాలి, ప్రతి కుటుంబం పోయి దర్శించి రావాలంటే దర్శించడం వరకు చెప్పండి సరిపోతుంది, కానీ ఆ దర్శించేటువంటి క్రమంలో మీ రాజకీయాన్ని మాత్రం ఆపండి. బీజేపీ మత రాజకీయాలను వదిలేసి ప్రజా రాజకీయాలను మొదలు పెడితేనే దానికి తెలంగాణలో చోటు ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఈ విషయాన్ని ఈటల రాజేందర్ లాంటి నాయకులు ఆల్రెడీ కేంద్రానికి చెప్పినా కూడా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు మాత్రం దాన్ని పట్టించుకోవట్లేదు. ఇక లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ దే హవా. రాష్ట్రంలో తొమ్మిది నుండి పదకొండు సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే మరి సునీల్ కనుగోలు చెప్తా ఉన్నాడు. బీఆర్ఎస్కు మూడు నుండి ఐదు స్థానాలే వస్తాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ హవా కొనసాగిస్తున్నదని కొనసాగించే అవకాశాలున్నాయని ఏబీపీ సి ఓటర్ సర్ తాజా సర్వే నివేదికలో వెల్లడైంది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ తొమ్మిది నుండి పదకొండు సీట్లను గెలుచుకునేటువంటి అవకాశం ఉందని ఈ ఒపీనియన్ పోల్ అంచనా వేసింది. బీఆర్ఎస్ మూడు నుండి ఐదు, బీజేపీ ఒకటి లేదా రెండు, ఒకటి నుండి మూడు అంటున్నారు కానీ ఒకటి లేదా రెండు స్థానాలు, ఇతరులకు ఒకటి రెండు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి చెప్పింది. కేంద్రంలో మాత్రం ఈసారి ఈసారి కూడా మోడీ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయపడింది. ఏది ఏమైనా తెలంగాణ కాంగ్రెస్ తప్పకుండా మళ్ళీ ఎంపీ స్థానంలో కూడా పదకొండు సీట్ల వరకు గెలిచేటువంటి అవకాశాలు అనిపిస్తే తెలుస్తూ ఉంది. ఈ ఎమ్మెల్యేల విషయంలో అసెంబ్లీ ఎలక్షన్స్ సంబంధించిన సమయంలో కోమటిరెడ్డి, revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ విడిపోయి ఎవరికి వారే అన్నట్టుగా మా పని చేసిరు కాబట్టి ఆనాడు సీట్ల సంఖ్య తగ్గింది. మరి ఈసారి లోక్సభ ఎన్నికల్లో అందరూ కలిసి పోరాటం చేసి తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అందరూ కాదు, ఆనాడు revanth reddy ఒక్కడే భుజాల మీద వేసుకొని మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగిన క్రమం మనం చూసినాం. ప్రియాంక గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా, ఎన్ని మీటింగ్లు ఉన్నా అతను revanth reddy ఒక్కడే రాష్ట్రం మొత్తం తిరిగిండు. సీతక్క కూడా నియోజకవర్గానికి పరిమితమైంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నియోజకవర్గానికి, కోమటిరెడ్డి వీళ్ళందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాలకు పరిమితమై మేము గెలవాలి అనే కసితో వాళ్ళు పనిచేసిరు. మరి revanth reddy మాత్రం అధ్యక్షుని ఉండి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండి ఆయన మాత్రం రాష్ట్రం మొత్తం తిరిగి పనిచేసిండు, గెలిచిండు. అందుకే ఆయనకి ఈరోజు revanth రెడ్డికి ముఖ్యమంత్రి పదవి దక్కింది. మరి ఈ ఎంపీ ఎలక్షన్లో అయినా కూడా ఇప్పుడు గెలిచినటువంటి మంత్రులందరూ కూడా రాష్ట్రం మొత్తం తిరిగి తప్పకుండా ప్రచారం చేస్తే ఈ పదకొండు కాస్త పన్నెండు పదమూడుగా మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి సునీల్ కనుగోలు కాంగ్రెస్ నాయకులు చెప్పినట్టు సమాచారం. ఏది ఏమైనా కాంగ్రెస్ మాత్రం తప్పకుండా పదకొండు స్థానాలు కూడా గెలుచుకునేటువంటి అవకాశాలు అనేది క్లారిటీ వచ్చింది. ఇక బీజేపీ ఎన్ని రాజకీయాలు చేసినా తెలంగాణలో ఒకటి రెండు సీట్లు అవి కూడా ఏదో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈసారి కరీంనగర్లో బండి సంజయ్ మళ్ళీ ఎంపీగా నిలబడ కూడా గెలిచేటువంటి అవకాశం లేదు. అందుకే కాంగ్రెస్ అంటే బీజేపీ నుండి బండి సంజయ్కి టికెట్ వస్తుందా లేదా, ఒకవేళ వచ్చినా ఆయన తీసుకుపోయి ఏ నియోజకవర్గంలో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, కాంగ్రెస్ అంటే ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బండి సంజయ్ గెలిచేటువంటి అవకాశాలు కనబడట్లేదు అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటున్నారు. మరి కిషన్ రెడ్డి విషయంలో, రఘునందన్ విషయంలో, అరవింద్ విషయంలో, ఈటల రాజేందర్ విషయంలో, బండి సంజయ్ విషయంలో వీళ్ళందరూ కూడా అగ్రనేతలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో ఫెయిల్ అయిపోతున్నారు, బీజేపీ రాజకీయాల్లో ఫెయిల్ అయిపోయారు. కాబట్టి మరి రానున్న రోజుల్లో కొత్త నాయకత్వానికి కొత్త నాయకత్వానికి ఏమన్నా అవకాశాలు ఇస్తారా, లేదంటే వీళ్ళే మళ్ళీ ఎంపీలుగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోయేటువంటి అవకాశాలు అని కూడా ఇంకా అర్థం కానటువంటి పరిస్థితి. ఇకపోతే తెలంగాణలో ఖేల్ రత్న అర్జున అవార్డు వెనక్కి, రెజ్లర్ వినేష్ ఫోగట్ సంచలన నిర్ణయం, ప్రధాని మోడీకి లేఖ. ఇటీవలే పద్మ అవార్డును వెనక్కిచ్చిన ఇద్దరు రెజ్లర్లు. రెజ్లర్లకు సంబంధించిన విషయంలో వార్తలు ఇంకా దుమారం లేపుతా ఉన్నాయి. ఎందుకు అనంటే బ్రిజ్భూషణ్ సింగ్కు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టిర్రు. ఆ దానికి వ్యతిరేకంగా ఈరోజు బజరంగ్ కూడా ఆయన పద్మశ్రీని వెనక్కిచ్చిన క్రమంలో ఈరోజు ఖేల్ రత్న అర్జున అవార్డుని రెజ్లర్ వినేష్ ఫోగట్ సంచలన నిర్ణయం తీసుకొని వెనక్కి ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు మా సాక్షి మాలికి సంబంధించిన విషయంలో ఇంత వివక్ష చూపుతూ వీళ్ళు బీజేపీ కావాలని ఎందుకు డ్రామాలు చేస్తుంది, ఈరోజు రెజ్లర్లందరినీ ఎందుకు ఇబ్బంది పెడుతుంది, రెజ్లర్ అందరూ ఇంత వ్యతిరేకత చూపుతున్నా ప్రజలు ఎందుకు ఆ రెజ్లర్లకు మద్దతు తెలపట్లేదు, ప్రతిపక్షాలైనా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులైనా ముఖ్యంగా క్రీడలకు సంబంధించినటువంటి నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఆ రెజ్లర్లకు మద్దతు తెలిపితే తప్పకుండా కేంద్రం దిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇట్లా బ్రిజ్భూషణ్ సింగ్ కోసం మీరు ఎన్ని రోజుల పాటు ఇట్లా అన్యాయం చేసుకుంటూ పోతున్నారు అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. మంచిరెడ్డి కిషన్ రెడ్డిపై అట్రాసిటీ కేసు, ఆయన కుమారుడు ప్రశాంత్ పైన, ప్రశాంత్ రెడ్డి మరి రంగారెడ్డి మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ పై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్పర్సన్ స్రవంతి ఫిర్యాదు, భూముల విషయంలో వేధించారంటూ కంప్లైంట్. మొత్తానికైతే ఈ విషయంలో ఆమె మున్సిపల్ చైర్పర్సన్గా కావడం కోసం మూడు కోట్ల రూపాయల లంచం తీసుకున్నట్లు కూడా నిన్న ఆమె చెప్పడం జరిగింది. మరి మూడు కోట్ల రూపాయల లంచం తీసుకొని ఈరోజు ఆమెను ఎంపీ అంటే ముఖ్యంగా ఆ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు అయితే జడ్పీ చైర్మన్గా చేశారు. మా జడ్పీ చైర్మన్గా చేసిన క్రమంలో ఆమె జడ్పీ చైర్మన్ చేసిన తర్వాత నాకు ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, నువ్వు ఏం చేస్తావు నాకు సంబంధం లేదు, అలాగే మేము భూములు కబ్జాలు చేస్తూ ఉంటే నువ్వు మాట్లాడద్దు, ఇక్కడ ఏమైనా మాట్లాడితే నీ పదవి తీసేస్తాం అని చెప్పేసి ఆమెను బెదిరించినట్టుగా కూడా ఆమె నిన్న చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్పర్సన్ స్రవంతి ఫిర్యాదు. ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ఆయన తనయుడు మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమయ్ కుమార్పై ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. మరి ఈ విషయంలో మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తామని అప్పటి ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి మూడు కోట్లు డిమాండ్ చేశారు. రెండున్నర కోట్లు చెల్లించాను. చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించాలగా పలు సందర్భాల్లో ఎమ్మెల్యే అనుచిత మాటలు మాట్లాడడం, చర్యలతో నన్ను మానసికంగా వేధించేవాడు. ఎమ్మెల్యే కొడుకు ప్రశాంత్ రెడ్డి పలువురు కౌన్సిలర్లు స్థానిక భూములను ఆక్రమిస్తే ఆ విషయం అడిగినందుకు భూములు అన్యాక్రాంతం గురించి ప్రశ్నించవద్దు, ప్రశ్నిస్తే పదవి నుంచి తొలగిస్తామని బెదిరించారు. బాధ్యతలు అప్పగించిన కొద్ది కాలంలోనే ఎమ్మెల్యే తనకు ప్రతి నెల ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసేవారు. అందుకు నిరాకరించడంతో ఆ తర్వాత మూడు నెలల పాటు పదవికి సెలవు పెట్టేలాగా ఒత్తిడి చేశారని కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆమె అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. మరి ఇట్లా ఆనాటి మాజీ ఎమ్మెల్యేలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎంతోమంది, కేవలం మంచిరెడ్డి కిషన్ రెడ్డి కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది జడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇప్పటికీ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళ కోసం అంతెందుకు, కేవలం ఈయనే కాదు, అటు సిద్దిపేటలో ఒక ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్న క్రమంలో కూడా వినపడినటువంటి విషయం ఏంటి అని అంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ముఖ్యంగా హరీష్ రావు గారు ఒత్తిడి మేరకే ప్రతి నెల నాకు ఇన్ని లక్షల రూపాయలు మీరు ఆదాయం ఇయ్యాలి అని చెప్పేసి ఎస్ఐ మీద, సిఐల మీద, పోలీసుల మీద వాళ్ళు ఒత్తిడి చేసిన కారణంగానే వాళ్ళు లంచాలు తీసుకోలేక ఆ వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని రీచ్ కాలేక ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పేసి ఆ ఇద్దరు ఎస్ఐలు ఆత్మహత్య చేసుకున్నప్పుడు కూడా వినబడినటువంటి విషయం ఇదే. మరి ఈ కిషన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కానీ ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టారంటే ఆదాయాన్ని పెంచుకొని వాళ్ళు వెనుక లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకొని, వేల కోట్లు వెనకేసుకొని మళ్ళీ ఎమ్మెల్యేలు గెలవాలంటే మనకు డబ్బు కావాలి కాబట్టి ఏ అన్యాయం జరిగినా పర్లేదు, మాకు మాత్రం డబ్బు రావాలనే కోణంలో మాత్రమే వాళ్ళు పనిచేసారు. ఇక వాళ్ళ కుమారుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి అయితే ఇబ్రహీంపట్నం వేదికగా ఎన్నో భూముల్ని కబ్జా చేసి కబ్జాలో ఎవరు మాట్లాడినా కా మా మా కలెక్టర్ మావాడే ఉన్నాడు అని చెప్పేసి ఆ ధీమాతోని, ముఖ్యంగా ధీమాతోని వాళ్ళు మొత్తం ఎక్కడికక్కడ ఇబ్రహీంపట్నంలో రాజకీయం చేశారు కాబట్టి ఈరోజు ఓడిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి.